పిల్లలతో బాలాట ఆడించి మనోహరి తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. తన పిల్లల చేత తనకి నరకం చూపిస్తున్నానని చెప్పి ఆ బాల్ ఎక్కడ తగులుతుందని అస్తమానం ఆరు తెగ భయపడిపోతూ ఉంటుంది అటు ఇటు తిరుక్కొని. ఇదంతా చూస్తున్న అక్కడ ఉన్న గుప్తా గారు ఇలా అనుకుంటా అంటే, ప్రభు నేను తనకి సహాయం చేద్దాం అనుకుంటున్నానంటే వద్దు, ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా పైన చిత్రగుప్త గారు ఇలాగా చూసిన వెంటనే తెగ బాధపడిపోయి వెంటనే వచ్చి తూనీగలా మారి ఆ బంధనాన్ని ఈ నాశనం చేసి ఆరుని తన మీద ఎక్కించుకొని తీసుకువెళ్ళిపోతారు. ఇంక ఇక్కడ చూస్తే సంబ మంత్రాలు చదువుతూ ఉంటుంది అక్కడి నుంచి ఆ రణవీర్ వాళ్ళ ఇంట్లో నుంచి ఎలాగైనా సరే ఆరు ఆత్మని బంధించాలని చెప్పి. తీరా చూస్తే ఆ మంత్రాలు చదువుతున్నప్పుడు తనకు తెలుస్తుంది ఆరు అక్కడ బంధనా నుంచి విముక్తి వెళ్ళిపోయిందని చెప్పి. ఇంకా లెగిచి రణవీర్ తన ఆత్మ బంధనా నుంచి బయటకు వెళ్ళిపోయింది, ఇప్పుడు తన మళ్ళీ పట్టుకోవడం మన కష్టం, నేను చెప్పాను ఆ రోజు కాసేపు ఆగండి అని చెప్పి మీరు అవి వినిపించుకోలేదు అంటే నువ్వే చెప్పావు కదా తనని బంధన నుంచి ఎలా విడిపించలేవని చెప్పి, ఇప్పుడు ఎలా జరిగింది అంటే నాకనే ఏదో శక్తి, గొప్ప శక్తి తనని తీసుకొని వెళ్ళిపోయింది, ఆ బంధనాన్ని నాశనం చేసి అని చెప్తా ఉంటాడు సంబ. ఇంకా వెంటనే రణవీర్ అక్కడ ఉన్న మనోహరికి ఫోన్ చేస్తాడు, ఏమైనా జరిగింది అక్కడ అని చెప్పి. ఏం జరిగింది, నేను ఇక్కడ పిల్లలతోని బాలాట ఆడించి ఆరు ఆత్మనికి నరకం చూపిస్తున్నాను అనుకోని అంటే అంత సీన్ లేదులే, అక్కడ నుంచి తప్పించుకొని వెళ్ళిపోయింది ఆత్మ అని చెప్పి చెప్తా ఉంటాడు రణవీర్ అయితే. అదేంటి ఏమంటున్నావు అనుకుని అన్న వెంటనే ఇప్పుడే సంభా చెప్పింది ఆత్మ ఆ బంధనం నుంచి విముక్తి అయి వెళ్ళిపోయింది అని చెప్పి. అవునా అనుకుని ఆ మనోహరి కూడా తెగ షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా రాతోడు ఇలాగా స్వామీజీని తీసుకొని వస్తూ ఉంటారు పంతులు గారిని. రణవీర్కి ఇలా చెప్తూ ఉంటుంది, ఆగు నీకు మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి. ఇంకా రణవీర్ తెగ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంక ఇక్కడ చూస్తే ఆరు ఆత్మకి ఏదో జరిగిందని చెప్పి మనసులో అనుకుంటున్న అమర్కి వెంటనే పంతులు గారిని తీసుకురమ్మని రాతోడికి పురమాయిస్తాడు. ఇంకా రాతోడు తీసుకొస్తుంటే మనోహరి ఆపి ఎందుకు తీసుకొచ్చారు పంతులు గారిని అంటే సార్ తీసుకురమ్మన్నారు అందుకే తీసుకొచ్చాను, పదండి పంతులు గారు అని లోపలికి వెళ్తే ఇంకా మనోహర్ గారు ఏం జరుగుతుందో అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇంకా అప్పుడే అమర్ ఇలా అంటూ ఉంటాడు, మా అందరికీ ఏదో జరుగుతుంది, కీడు శంకిస్తుందని అనిపిస్తుందండి అన్న వెంటనే ఇంకా రాత్రి ఇలా చెప్తా ఉంటాడు, ఇంటిపైన గద్దని చూసామండి, అందుకే పొద్దునుంచి అందరి మనసులో ఏదో కీడు శంకిస్తుందంటే గద్ద అని వచ్చింది అంటే ఇంటిపైకి ఏదో కీడు శంకిస్తుందంటే అని పంతులు గారు కూడా చెప్తా ఉంటారు. అప్పుడే ఇంకా రాతోడితో ఇలా అంటూ ఉంటారు అమర్, ఇంకా అందుకేనండి మిమ్మల్ని పిలిపించామని చెప్పి ఇంకా స్వామీజీకి కూడా చెప్తారు ఇద్దరు కలిపి, రాతోడు ఇంకా అమర్ కలిపి. ఇంకా అప్పుడు స్వామీజీ అవునా ఏం జరిగింది అంటే ఇంకా బాగా ఇలా అంటూ ఉంటుంది, పిల్లలకి మేము అందరం అంతా మంచిగానే ఉన్నామండి. ఇంకా చిత్ర కూడా అంటది మా షాపింగ్ మాల్లో కూడా ఏం జరగలేదు, వినోద్ చెప్పు అనుకుని అన్న వెంటనే అవునన్నయ్య ఏం జరగలేదు మేము అందరూ బాగానే ఉన్నామని చెప్పి అనుకుంటా ఉంటాడు వినోద్ కూడాను. అది కాదు మాకు కాకుండా ఇంకేదో జరిగిందని అనిపిస్తుందండి అని చెప్పి అమర్ అప్పుడు అక్కడ ఉన్న పంతులు గారితో ఇలా అమర్ అంటూ ఉంటాడు, అంటే నా భార్య ఆరుకి ఆరు ఆత్మకి ఏదో జరిగిందేమో అని మాకు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఆత్మ అనుకోని అంటే నేను చెప్పాను కదా తన అస్థికలు కలపమని, మీరు కలపలేదా ఇంకా అంటారు. లేదండి, కొన్ని అనివార్య కారణాల వల్ల మేము కలపలేకపోయామండి, అందుకనే తనకి ఏదో జరిగిందని మాకు అనిపిస్తుంది, ఏమైనా ఉపాయం ఉంటే చెప్పండి అనుకుని అన్న వెంటనే పంతులు గారు ఇలా అంటూ ఉంటారు. ఆత్మకి ఏదైనా జరిగిందంటే ఆ దుష్టశక్తి వల్ల జరుగుతుంది అని చెప్పి చెప్పిన వెంటనే అందరూ ఇంకా ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటే ఇంకా మనోహర్ అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా పంతులు గారు అంటూ ఉంటారు, ఒక ఉపాయం ఉంది, అది చాలా కఠినమైంది, పూజ చేయాలి మీరు అనుకుని అంటే చేస్తామండి ఏదైనా సరే అని చెప్పి అంటూ ఉంటాడు అమర్. ఇంకా పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో మీరు లెగిచి చన్నీళ్ళు స్నానం చేసి చేయాలన్న వెంటనే పూజ వివరాలు అంతా చెప్తూ ఉంటారు. అది మనకి చూపించరు. ఇంకా బాగీ కూడా నేనే చేస్తానండి తనకన్నా అనుకుని అన్న వెంటనే ఇంకా పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, తనంటే వాళ్ళ భర్త కాబట్టి చేస్తున్నారు, నీకెందుకమ్మా అంటే ఆరు అక్క అంటే నాకు అక్కతో సంబంధం, నేను ఎప్పుడు చూసి కలవలేకపోయినా సరే నాకు తనంటే చాలా ఇష్టం కూడా, అందుకేనండి అని చెప్పి చెప్తూ ఉంటుంది బాగి. ఇంకా పిల్లలు కూడా మేము కూడా మా అమ్మ గురించి చేస్తాం అన్న వెంటనే అక్కడ ఉన్న పంతులు గారు ఇంకా అమర్ బాగి కూడా తెగ ఆశ్చర్యపోతారు. సరే అనుకుని అందరూ కలిపి చేస్తామని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా బాలిక నన్నే కాదు మీ ఆయన్ని అందరినీ కూడా మనసు గెలుచుకున్నావు బాలిక, నీకు ఇంకా మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పి గుప్తా గారు చెప్తూ ఉంటారు ఆరు ఆత్మతో. ఇంకా ఆరు ఇదంతా తన చెల్లి అమర్ ఇలా కష్టపడి చేస్తున్నారు తన గురించి పూజ అని చెప్పి తెగ ఆనందపడుతూ ఉంటుంది. ఒక పక్కన బాధ కూడా పడుతూ ఉంటుంది, ఇంత కఠినమైన పూజ పిల్లలు వీళ్ళందరూ కలిపి ఎలా చేస్తారా అని చెప్పి. ఇంకా చిత్ర అయితే ఇలా అంటూ ఉంటుంది, బావగారు అసలు దేవుణ్ణి నమ్మరు, అలాంటిది ఆరు కోసం పూజలు కూడా చేసేస్తున్నారంటే ఇంక నువ్వు అతన్ని వదిలేయచ్చు మనోహరి అని చెప్పి అన్నావంటే నువ్వు నోరు మూసుకో అని చెప్పి అంటూ ఉంటుంది మనోహరి చిత్రని. ఇంకా చూద్దామా ఎలా జరుగుతుందో పూజ నెక్స్ట్ ఎపిసోడ్లో. Thank you friends for watching. Please subscribe. Please నా దయం.